హాయ్, హలో, నమస్తే అందరికీ. మధుమేహ వ్యాధితో పాటు అనేక అనారోగ్య సమస్యలకు మెంతులు ఔషధంలా పనిచేస్తాయి. తినడానికి కాస్త చేదుగా అనిపించినా మెంతుల వల్ల కలిగే ప్రయోజనాలు మన ఆహారంలో ఒక భాగంగా చేసుకుంటే తెలుస్తుంది. అందుకే మన పెద్దవాళ్ళు పోపు గింజల్లో మెంతులను ప్రధానంగా చేర్చారు. వంటింట్లో అందుబాటులో ఉండే సుగంధ ద్రవ్యాల్లో ఎన్నో ఆరోగ్యకర ప్రయోజనాలు ఉన్నాయి. మెంతులు షుగర్ని కంట్రోల్ చేయడానికి ఎంతో బాగా ఉపయోగపడతాయి. అండ్ రక్త ప్రసరణను కూడా కంట్రోల్లో ఉంచుతుంది ఎప్పుడూ కూడా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చాలామంది బీపీ, షుగర్, అధిక థైరాయిడ్ ఇలా రకరకాలుగా బాధపడుతూ ఉంటారు. అలాగే మెనోపాజ్ స్టేజ్లో కూడా ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మెంతులు రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకుంటే మనకు ఎక్కువ తక్కువ కాకుండా కంట్రోల్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రత్యేకించి షుగర్ పేషెంట్స్కి అయితే మెంతులు చాలా చాలా బాగా పనిచేస్తాయి. అందువల్ల రోజు ఉదయాన్నే మనం ఆల్రెడీ వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్న మెంతుల్ని వాటర్లో కానీ పాలల్లో కానీ ఏ విధంగా అయినా మీరు తీసుకుంటే ఈజీగా ఉంటుంది అనే దాన్ని బట్టి మీరు కన్జ్యూమ్ చేసినట్లయితే డైలీ ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. తప్పకుండా మెంతుల్ని మీ డైలీ ఆహారంలో భాగం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.